ప్రతిరోజు ఉండే టాపిక్కే మా ఇంట్లో, ఏం కూర ఏం కూర అని. ఇంట్లో ఏమో అన్ని కూరలు తినరు. సరే అని చెప్పి మా వారి దగ్గరికి వెళ్ళి ఏం కూర అంటే దుంపలు ఉన్నాయిగా ఫ్రై చేయమన్నారు. సరే అని చెప్పి వచ్చి చూస్తే మూడే మూడు చిన్న చిన్న దుంపలు ఉన్నాయి. అవి ఫ్రై చేసిన మా పిల్లలిద్దరికి వచ్చిద్దేమో బాక్సుల్లోకి. ఇంకా ఇంట్లో మా ఇద్దరికి మళ్ళీ వేరే కూర ఇదంతా ఏంటని చెప్పేసి కొంతసేపు ఆలోచించాను. మా పాప స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏం చెప్పిందంటే, నువ్వు ఏం వండినా సరే అన్నం వేరే కూర వేరే వండమాకు, రెండు కలిపి వండు బాక్స్లోకి బాగుండిద్ది అని చెప్పింది. సరే ఇదేదో బాగుంది కదా అని చెప్పేసి ఇంకా బంగాళదుంప రైస్ చేద్దాం అనుకున్నాను, అంటే వెరైటీగా. సరే అని చెప్పేసి కుకింగ్ అయితే స్టార్ట్ చేశాను. బియ్యం గడిగి ఆడ పెట్టేసేసి గ్యాస్ ఆన్ చేసి గిన్నె పెట్టేసి వీడియో అస్సలు తెద్దాం అనుకోలేదు, తెద్దామా వద్దని ఆలోచించుకుంటా ఉన్నాను. సరే కానీ వీడియో తీసుకుందాం చాలా రోజులు అవుతుంది కదా అని చెప్పేసి మొత్తం వేసేసాక అప్పుడైతే నాకు తీయాలనిపించి తీస్తాను అనమాట. ఇక్కడి నుంచి కంటిన్యూ అవుతుంది. ఫస్ట్ ప్రాసెస్ అంతా కూడా చెప్తాను. గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నాను, కొంచెం చెక్క లవంగాలు జీలకర్ర వేసుకొని దాంట్లో ఒక 9 పచ్చిమిర్చి వేసాను, 2 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇంట్లో కొంచెమే ఉందన్నమాట, చాలా కొంచెం ఉంది. నిన్న మిక్సీకి వేసింది దాంట్లో కొంచెం ఉందన్నమాట. సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి కొంచెం ఉప్పు పసుపు వేసి ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నాయి. ఈలోపు దుంపలు కట్ చేసుకుందాంలని దుంపలు చెక్కు తీసి కట్ చేసే వరకు ఉల్లిపాయలు అయితే ఫ్రై చేశాను. ఆ తర్వాత బంగాళదుంపలు కూడా వేసేసి కొంచెం ఫ్రై అయిన ఇచ్చాను. కానీ ఇంట్లో టమాటాలు లేవు, టమాటాలు అయిపోయినాయి అబ్బా, తీసుకురాలేదనమాట. సరే అని చెప్పేసి ఏం చేయాలి, ఒక టమాటా అన్న ఉంటే బాగుండు అనిపించింది. ఇంట్లో నిన్న మా వారు చీరాలు వెళ్ళినప్పుడు ఒక హాఫ్ కేజీ టమాటా పచ్చడి తీసుకొచ్చారు, అది ఉంది. వేసి వండుదాం, ఎలా వండిద్దో ట్రై చేద్దాం, బాగుంటే నెక్స్ట్ టైం కంటిన్యూ చేద్దాం, లేదంటే ఏముందిలే కానీ అన్నట్టుగా ఒక 2 స్పూన్లు టమాటా పచ్చడి అయితే వేసేసాను. స్పెషల్ ఇంగ్రీడియంట్స్ అనే చెప్పాలి ఆ టమాటా పచ్చడి. దానివల్ల నేను టేస్ట్ రాదనుకున్నా కానీ టేస్ట్ అయితే సూపర్ ఉందన్నమాట. నార్మల్గా నేను ఇట్లా ఏదన్నా వెజ్, ఇప్పుడు నార్మల్గా నా లెక్కలో అయితే వెజ్ బిర్యానీ లెక్కే ఇట్లా చేసేటప్పుడు ఏమైందంటే దాంట్లో కారం అస్సలు వేయను, నాకు ఎందుకో ఇష్టం ఉండదు. కారం వేయాలంటేనే చాలా కష్టంగా ఉండిద్ది. అయితే మొన్న ఒకసారి ఏం జరిగిందంటే ఇలానే వెజ్ బిర్యానీ చేస్తే దాంట్లో స్పైసీ లేదు, కారం లేదు, సప్ప సప్పగా ఉందన్నారు. ఒక స్పూన్ కారం వేసేసాను, ఎలాగైతే అలాగైందని చెప్పేసి కారం వేసేసి ఫ్రై చేసి నెక్స్ట్ వచ్చేసి మనం బియ్యం ముందుగా కడిగి పెట్టుకున్నాం కదా, ఆ రైస్ అంతా దాంట్లో వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్నాను. ఆ దుంప ఫ్రై అవ్వాలి, దుంప ఉడకాలన్నమాట. ఉడికాక బియ్యం వేసుకున్నాను. మొత్తం కలిపేసిన తర్వాత కొంచెం బియ్యంలో వాటర్ అదే కొంచెం తడి తడిగా ఉంటాయి కదా, అదంతా కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత వాటర్ అయితే వేసుకున్నాను. లాస్ట్ టైం వండినప్పుడు ఏంటంటే కొంచెం బియ్యం అంటే పలగ్గా ఉందన్నారు, అందుకని చెప్పేసి ఒకటికి 2 గ్లాసులు పోసుకుంటాం కదా, ఈసారి అయితే నేను 2 గ్లాసులు బియ్యానికి 5 గ్లాసులు వాటర్ అయితే వేసుకున్నాను. వేసుకొని మూత పెట్టేసుకున్నా. గిన్నెలు అయితే కొన్ని ఉన్నాయి, కొన్ని కడిగాను, ఇంకొన్ని ఉన్నాయి, మనకి మళ్ళీ బాక్స్ టైం అవుతుందని చెప్పేసి ఈలోపు ఈ గిన్నెలు కడిగేసుకుందాంలే అనుకున్నాను. మళ్ళీ దాంట్లోకి పెరుగు చట్నీ ఉంటే బాగుండు అనిపించి ఇంట్లో పెరుగు ఉంటే ఆ పెరుగు కూడా ఫుల్ ప్యాకెట్ లేదు, హాఫ్ ప్యాకెట్ ఉంది. ముందు బాక్సులు పంపించేసామనుకోండి, తర్వాత మన పని మనం చేసుకోవచ్చు అని చెప్పేసి ఈ పెరుగు అయితే ఇప్పుడు పెరుగు చట్నీ చేసేస్తున్నాను. ఆ ఉన్న పెరుగు గిన్నెలు వేసుకొని ఒకసారి అలా కలుపుకొని దాంట్లో కొంచెం ఉప్పు, ఒక పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ కట్ చేసి మిక్స్ చేసుకొని కొంచెం అంటే కొంచెం వాటర్ వేసుకున్నాను. మళ్ళీ పలసగా ఉంటే తినరు, అలాగని చిక్కగా ఉన్నా కూడా నాకు నచ్చదు అనమాట, నాకు నచ్చదు. మరీ అంత చిక్కగా కాకుండా అంత పలసగా కాకుండా పెరుగు చట్నీ అయితే రెడీ చేసుకున్నాను. ఈలోపు మళ్ళీ ఇంకొకసారి మిక్స్ చేసుకుందామని మూత అయితే తీసాను. ఆయిల్ చూసారు కదా, అంటే నేను ఆల్రెడీ ఈ 2 టమాటా పచ్చడి ఫస్ట్ వేద్దాం అనుకోలేదు, ఓన్లీ దుంపలేసేసి వేసేద్దాం అని అనుకున్నా. 3 గంటలు ఆయిల్ వేసుకున్నాను 2 గ్లాసులు బియ్యానికి. ఆ తర్వాత ఈ టమాటా పచ్చడిలో ఆయిల్ ఇంకొంచెం ఆయిల్ వేసాను అనమాట. ఆ టమాటా పచ్చడిలోదే కొంచెం వేసాను ఆయిల్. మనకి ఇలా ఉంది కానీ రైస్ ఉడికేసరికి ఏం లేదు, బాగానే ఉందన్నమాట. ఈరోజు మాది బంగాళదుంప రైస్ అలాగే పెరుగు చట్నీ విత్ చాలా బాగుంది. అయితే పాపకి స్కూల్లో బాక్స్ ఇవ్వడానికి వెళ్ళి వస్తా వస్తా కొంచెం గోంగూర తీసుకొచ్చారు స్కూల్లోది. దీంట్లో మిక్స్ చేసుకొని తింటే సూపర్ ఉంది అబ్బా, అంత స్పైసీ లేదు, అలా అంత కారం వేసినా కూడా స్పైసీ అయితే లేదు. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? కామెంట్ చేసేసేయండి.